బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ వాసుదేవరెడ్డిపై వేటు. జగన్ ప్రభుత్వంలో మద్యం దోపిడీలో ఆయనదే ప్రధాన పాత్ర. ఎట్టకేలకు బదిలీ చేసిన ఎన్నికల సంఘం. శిరోముండనం కేసులో తోట త్రిమూర్తులకు శిక్ష. వైకాపా ఎమ్మెల్యే సహా తొమ్మిది మందికి పద్దెనిమిది నెలల జైలు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి కేసులో విశాఖ కోర్టు తీర్పు. నేరం చేసినట్టు నిరూపణ అయిందని వెల్లడి. నిందితులందరికీ మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల జరిమానా విధింపు. ఇద్దరు బాధితులకు లక్షన్నర చెల్లించాలని ఆదేశం. అప్పీలుకు వీలుగా శిక్ష అమలు నిలిపివేత. శివ అన్నపురెడ్డి పేరుతో ఉన్న ఫేస్బుక్ ఖాతా మాయం. తొలగించిన మణి అన్నపురెడ్డి. సీబీఐ వెతుకుతున్న నిందితుడు సీఎం జగన్ పక్కనే కథనంతో ఉలిక్కిపాటు. విదేశాలకు పారిపోకుండా విమానాశ్రయాలకు అప్రమత్తం చేయండి. హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కు ఫిర్యాదు చేసిన న్యాయవాది లక్ష్మీనారాయణ. వేకువనే పోలీసు పంజా. జగన్పై రాయి విసిరిన కేసులో బలవంతంగా అదుపులోకి బాలలు. తెల్లవారుజామునే కాలనీపై దాడి. దాష్టీకంపై భగ్గుమన్న వడ్డెర కాలనీ వాసులు. అమాయకులను తీసుకెళ్లారని ఆవేదన. విడుదల చేయాలని ధర్నా, రాస్తారోకో. రాత్రి వరకు తెలియని ఆచూకీ. పేదలపై బాణాలా? చంద్రబాబుకు పది మంది సేనానులు. మీ గురి ఎవరిపై? భీమవరంలో మేమంతా సిద్ధం సభలో సీఎం జగన్. ప్రజలకు అందుతున్న పథకాలు, వ్యవస్థలపై బాణాలా? నేనొక్కడిని ఒక్కడినే కానీ ఒంటరిని కాదు. నా తోడుగా పేదల సైన్యం. రాష్ట్రమంతా కోట్ల హృదయాలు జగన్ను కోరుకుంటున్నాయి. రొయ్యకు మీసం, బాబుకు మీసం మోసం పుట్టుకతోనే వచ్చాయి. బాబుకు అభివృద్ధికి ఏం సంబంధం? అంతా సెల్ఫ్ డబ్బా. బస్తర్ అడవుల్లో నెత్తురు నెత్తుటేర్లు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు మృతి. కాంకేర్ జిల్లా చోట్ బేటియా ప్రాంతంలో ఘటన. మావోయిస్టుల సమావేశంపై పక్కా సమాచారంతో కూంబింగ్ చేపట్టిన భద్రతా దళాలు. సివిల్స్లో మెరిసిన తెలుగు తేజాలు. మొదటి వంద ర్యాంకుల్లో నలుగురు మనోళ్లే. పోలీసుల అదుపులో అనుమానితుడు. సీఎం జగన్పై హత్యాయత్నం కేసులో దర్యాప్తులో పురోగతి. ఐదుగురిని లోతుగా విచారిస్తున్న పోలీసులు. వారిలో ఒకరు కీలక వ్యక్తి, మిగతావారు సహకరించినట్లు భావన. విజయవాడకు చెందిన ఓ టీడీపీ నాయకుడిని కూడా విచారిస్తున్న పోలీసులు. నిజాలకు పాతర, అబద్ధాలకు జాతర. బందిపోటు పాలన అంటూ రామోజీ వీరంగం. జగన్ సేవలో జవహర్. ఇది ఈసీ ఆదేశాలు, కేంద్ర ఉత్తర్వులు బేఖాతరు. అంతా మా ఇష్టం అంటున్న సీఎస్ జవహర్ రెడ్డి. రెవెన్యూ ఇంటెలిజెన్స్కు రాజేశ్వర్ రెడ్డే కావాలట. ఆయన్ను వెనక్కి పంపాలని కేంద్రం ఆదేశాలు. కీలక సమయంలో కష్టమంటూ జవహర్ జవాబు. సచివాలయ ఉద్యోగి నేత వెంకట్రామిరెడ్డికి రక్షణ. పొలిటికల్ ప్రచారం చేస్తూ దొరికిపోయినా అంతే. సస్పెండ్ చేయాలని ఈ నెల ఎనిమిదిన ఈసీ ఆదేశం. ఫైలు తొక్కిపెట్టిన సీఎస్ జవహర్ రెడ్డి. సలహాదారుల కోడ్ వర్తిస్తుంది. నియమాలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు. కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టీకరణ. మద్యం మాస్టర్ వాసుదేవరెడ్డిపై వేటు. బెవరేజ్ కార్పొరేషన్ ఎండీపై ఈసీ చర్యలు. జగన్కి ఏమని చెప్పావు అవినాష్? వివేకాది గుండెపోటని చెప్పావు, హత్యకు గురయ్యారని చెప్పావు. అక్కడ దృశ్యం చూస్తే గుండెపోటు కాదని తెలుస్తుంది. గులకరాయి కేసులో హైడ్రామా. పోలీసుల అదుపులో ఐదుగురు మైనర్లు. ఒకరు దాడి చేశారు, మిగతా నలుగురు పక్కనే ఉన్నారు. పోలీసులు పోలీసులు లీకులు. అధికారికంగా సమాచారం ఇవ్వని వైనం. రోడ్డెక్కిన తల్లిదండ్రుల నిరసన. ఇరవై తొమ్మిది మంది నక్సల్స్ మృతి. నక్సల్ చరిత్రలో భారీ ప్రాణ నష్టం. మూసివేత మూసివేత దిశగా విశాఖ ఉక్కు.